ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి పసిడి వన్నెల బంగారు తల్లిని తాకమ్మ, రేపటి రోజు నీ ఇంట్లో పసిడితో అడుగు పెడుతుంది, తొందరపడి అందుకు అదృష్టం నీదవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు. రేపటి రోజున శుక్రవారం నాడు మహాలక్ష్మి పసిడి వన్నెల లక్ష్మీదేవిని మన ఇంట్లో బంగారంతో సిరి సంపదలతో అడుగు పెట్టాలంటే ఈరోజు సాయి ఇచ్చే సందేశం పూర్తిగా వినాలి. బాబాగారు తెచ్చే సందేశంలో మన జీవితంలో తప్పకుండా బాగుపడుతుంది. తల్లి, మనం చేసే చిన్న ప్రయత్నమే మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇది నమ్మకంగా ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ స్థాయికి ఎదుగగలుగుతావు. తల్లి, ఒంటరి ప్రయాణం సులభం కాదు, ఒంటరి పోరాటం మరింత కష్టం. కానీ ఇదే మన బలాన్ని వెలికి తీస్తుంది. ఎవరు తోడు ఉండకపోయినా వెనక్కి తగ్గకుండా నమ్మకం పట్టుదలతో ముందుకు సాగాలి. చిన్న అడుగు పెద్ద గమ్యం చేరుస్తుంది. చివరికి నువ్వే నీ బలం అని నిరూపిస్తుంది. కాబట్టి నీ బలాన్ని నువ్వు నమ్ముకో, ఎప్పటికైనా నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతావు. బాధలో కూడా నవ్వటం నేర్చుకోవాలి. అలా నవ్వినప్పుడు నీకు ప్రపంచమంతా ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. ఈ ప్రపంచంలో అలా బ్రతికితేనే నీకు ఈ జీవితం కనిపిస్తుంది. నీ ఓటమిని ఎప్పుడూ అంగీకరించవద్దు తల్లి. మన ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంలో ఉన్నతంగానే ఉండాలి. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అది నాకు అవసరం. ఎదుటి వాళ్ళు మాటలు పట్టించుకొని బాధపడుతూ కూర్చోవద్దు. నువ్వేంటో నాకు తెలుసు. ఉన్నంతకాలం నా సంతో సంతోషంగా బ్రతుకు. పోయేటప్పుడు ఏదీ మనతో రాదని నీకు తెలుసు కదా. మన సంతోషాన్ని పణంగా పెట్టి బాధల్ని భరించే అంత మూర్ఖత్వం నీలో లేదని నాకు తెలుసు బిడ్డ. ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. ప్రయత్నం చేయకుండా కూర్చొని నా జీవితం ఇంతే అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ఒక మనిషిని ఆరాధించడానికి సంవత్సరం పరిచయం లేదు తల్లి. మనస్సును ఆకర్షించుకోవడానికి క్షణం చాలు. నువ్వు నీ జీవితంలో చాలా బాధలు అనుభవిస్తున్నావు. అవన్నీ తీరిపోవాలంటే ఈరోజు నా మీద నమ్మకంతో పసిడి వన్నెల బంగారు తల్లిని తాకు. రేపటి రోజున నీ ఇంట్లో ఆ పసిడితో అడుగు పెట్టబోతుంది. నువ్వు ఆ అదృష్టాన్ని దక్కించుకోవాలి తల్లి. నీ జీవితంలో అతి ముఖ్యమైనది డబ్బు సమస్య. ఈ సమస్య ఒకటి తీరిపోతే బాగుంటుంది బాబా. నా కోసం ఉద్యోగాన్ని ప్రసాదించు. దీని ద్వారా నా జీవితంలో నేను అనుకున్నది సాధించగలుగుతాను. అలాగే నా కుటుంబాన్ని పోషించగానే పోషించుకునే శక్తిని నాకు అందించు అని నా బిడ్డ ఎన్నో రోజులుగా అడుగుతుంది తల్లి.
చెట్టుకు డబ్బుకు మాటలొస్తే మాట్లాడే మొదటి మాట ఇవాళ నన్ను కాపాడుకో, రేపటి రోజున నిన్ను నేను కాపాడుతాను అంటుంది. తల్లి, నీకు నచ్చింది చేసే హక్కు నీకు ఉంది. నువ్వు ఏది కోరుకున్నా జరగాలి అని రాసిపెట్టి ఉంటే ఆ భగవంతుడు తప్పకుండా అది ప్రసాదిస్తాడు. ఉద్యోగమైనా, ఇల్లాలైనా, లేదా నీ జీవితంలో రాబోయే భాగస్వామి అయినా ఏది రావాలన్నా భగవంతుడు రాసిపెట్టిందే జరుగుతుంది. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడిని గురి చేసుకోవద్దు. ఎంతటి గుడ్డు పరిస్థితి అయినా మారకపోతూ. కాబట్టి నువ్వు నీలాగే బ్రతకడం నేర్చుకో. నీ స్వార్థంతో బ్రతకవద్దు. స్వార్థాన్ని పక్కన పెట్టి నీ కష్టాన్ని బయటపెట్టు. నువ్వు నిన్ను నమ్ముకున్నంత కాలం నువ్వు ఎప్పటికీ ఓడిపోవు తల్లి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. అది మనిషి లక్షణంగా మార్చుకోవాలి. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. పైకి కనిపించే అలంకారాన్ని కన్నా లోపల ఉండే గుణం చాలా ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనె నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. నీ కుండ నిండుగా ఉంటేనే కదా నువ్వు ఇతరులకు సహాయపడగలిగితే సహాయపడగలుగుతావు. అంత సంపద నువ్వు పొదుపు చేసుకోగలిగితేనే నువ్వు పది మందికి పెట్టగలుగు తల్లి. నీలో అంతటి గొప్ప మనసు ఉంటే వెంటనే ఈ తల్లిని ఆహ్వానించు. రేపు శుక్రవారం నాడు మహాలక్ష్మి సిరులతో, సంపదలతో, పసిడితో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఆ తల్లిని ఆహ్వానించు. నీకు నచ్చినట్లుగా ఆరాధించు. ఇష్టంతో ప్రేమపూర్వకంగా పిలుచు. ఆ తల్లి కరుణిస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా సరే దూరం చేస్తుంది తల్లి. నీ మనసులో ఉన్న ఆవేదనని ఆ తల్లితో చెప్పుకొని రేపటి రోజున శుక్రవారం నాడు ఈ శ్రావణ శుక్రవారంలో నువ్వు ఒక ముడుపు కట్టుకో. అలా ముడుపు కట్టిన తరువాత ఆ తల్లిని ఆరాధించు. శ్రీ లలితా సహస్రనామాలను, స్తోత్రాలను పారాయణం చెయ్యి. ఆ తల్లి వెంటనే కరుణిస్తుంది తల్లి. ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో ఇలాగే చెయ్యి. అలాగే ప్రతి శుక్రవారం అన్నంతో తయారు చేసిన ఏ నైవేద్యమైనా సరే ఆ తల్లికి సమర్పించు. ఆడంబరాలకు వెళ్ళకు. నీకు ఇష్టం వచ్చినట్లే ఆరాధించు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ప్రేమగా ఆ తల్లిని ఆహ్వానించు. తప్పకుండా నీ జీవితంలో ఉన్న అన్ని ఒడిదుడుకులు కూడా దూరమవుతాయి. ఇక నీ కోరిక అంటావా, తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుంది, వెంటనే నెరవేరుతుంది. ఇక ఎలాంటి చింత పెట్టుకోవద్దు. సమస్యలన్నవి సహజమే. అవి నీ నుండి దూరమయ్యే క్షణాలు దగ్గరలో ఉన్నాయి. సంతోషంగా ఉండటానికి ధనంతో సంబంధం లేదు తల్లి. తృప్తి పడే మనసుంటే చాలు. నువ్వు పూరి గుడిసెలో ఉన్నా కూడా నీవే అమ్మ చేసిన ఆహారంలో లోపాలను వెతకకూడదు. ఎందుకంటే కొందరికి అమ్మ లేదు, మరికొందరికి తినడానికి ఆహారమే లేదు. ఆ తల్లి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో అడుగు పెడితే ధనధాన్యాలకు కొదువ ఉండదు. ఎన్ని రోజులుగా పడుతున్న బాధలు కూడా తీరిపోతాయి. ఆ కారణంగా పడుతున్న నిందలు కూడా దూరమవుతాయి. ఇక ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. నువ్వేంటో నిరూపించుకునే సమయం వచ్చింది. నీ కోరికలు తీరిపోయే రోజంటూ వచ్చింది. ఒకరి వసతిని చూసి మర్యాద ఇవ్వకూడదు తల్లి, వయసును చూసి మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే వసతులు అందరికీ కలిసి రావడం లేదు, కానీ వయసు కాలంతో పాటు అందరికీ సమానంగా పెరుగుతుంది. కాబట్టి మనసును వయసును చూసి మర్యాద ఇవ్వాలి. పదహారు వయసు నిండిన కుర్రాడు కష్టపడుతున్నాడు అంటే తండ్రి సరిగ్గా లేడని అర్థం. అరవై వయసు పడిపడిన వాడు వ్యక్తి కష్టపడుతున్నాడంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం చేసుకోవాలి తల్లి. ఎప్పుడూ నీ ఇంట్లో అలాంటి లోటు ఉండకూడదు. నీ తల్లిదండ్రులు చక్కగా ఆరాధించు, ఆదరించు. డబ్బులు మనశ్శాంతిని ఇవ్వవు అని ఏ పేదవాడు చెప్పలేదు. మనశ్శాంతి ఇవ్వని డబ్బులను కోల్పోవడానికి ఏ భగవన్ ఏ ధనవంతుడు సిద్ధంగా లేడు. మరి ధనవంతులు గొప్పవాళ్ళ, పేదవాళ్ళు గొప్పవాళ్ళ అంటే ఎవరు తృప్తిగా బ్రతుకుతూ సంతోషంగా తన కుటుంబంతో ఉంటారో వారే గొప్పవారు. కాళ్లకు చేతులకు ఎంత బలం ఉందని ఒక్క పేదరికం మాత్రమే పూర్తిగా నిరూపించగలదు తల్లి. సంతోషం అనేది డబ్బుతోనే దొరికితే కేవలం ధనవంతులు మాత్రమే నవ్వాలి. ఈ లోకంలో భగవంతుడు ఇచ్చిన భిక్ష మనకు మూడు పూట్ల ఆహారం, కంటి నిండా నిద్ర, ఎలాంటి సమస్య లేకుండా అందరితో కలిసిమెలిసి ఆనందంగా గడుపుతూ తన జీవన శైలిని ఏ విధంగా మార్చుకోకుండా బ్రతికేవారు ఎప్పటికీ ఆనందంగానే ఉంటారు. జీవిత భాగస్వాములు ఏ దేశంలోనైనా దొరుకుతారు, బం బంధువులు కూడా అంతే. కానీ తోబుట్టువులు మాత్రం ఏ దా ఏ దేశానికి వెళ్ళినా దొరకరు. వారిని ఎప్పటికీ కోల్పోకూడదు. వచ్చిన సమస్యలు పక్కన పెట్టి నీ ఇంట్లో వాళ్ళతో ఆనందంగా ఉండు బిడ్డ. ఏ సమస్య వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు. నువ్వు నమ్మిన దైవం నిన్ను ఎప్పుడూ వెంటబెట్టుకునే ఉంటుంది, నీ చేయి వదలదు. అది గుర్తుపెట్టుకో తల్లి. కాళ్ళు పట్టించుకునేంత పంతం రాధకు లేకపోయినా కాళ్ళు పట్టుకొని బతిమలాడుకునే అంత గొప్ప ప్రేమ మన కన్నయ్యకు ఉంది. అందుకే ఆ బంధం లోకానికి ఆదర్శమైంది. మరి నీ బంధంలో కష్టం వస్తే నువ్వైనా తగ్గాలి, లేదా నీ భర్త అయినా తగ్గాలి. ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గితేనే ఆ బంధం బలపడుతుంది. ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్కలు పెంచలేము. ఎన్ని జన్మలెత్తినా, ఎంత పాదసేవ చేసినా తల్లిదండ్రుల రుణం కూడా తీర్చుకోలేము. మరి మన జీవితంలో వారు ఉన్నారు అంటే మనకంటే అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. బంధాన్ని ఎప్పుడూ కాపాడుకునే ప్రయత్నం చేయాలి, అంతేకాని దూరం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. గుడిలో ఉన్న హుండీలో డబ్బులు వేయటం కన్నా గుడి బయట ఉన్న యాచకుడికి పది రూపాయలు ఇచ్చి చూడు, నువ్వే అతనికి దేవునిలాగా అవుతావు. తల్లి, నువ్వు హుండీలో వేసినా ఒకటే, యాచకుడికి ఇచ్చినా ఒకటే, అది తప్పకుండా భగవంతునికే చేరుతుంది. ఎవరి చేత ఎవరికి ఇప్పించామన్నది భగవంతుడి నిర్ణయం. నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చేయడు. సాయం చేసేవాడే దేవుడు. చేసిన సహాయమే దైవం అనుకోవాలి. ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడాలి. అందుకే మన సాయి అన్నారు. సాయి ఎప్పుడూ కూడా ప్రతి జీవితంలోనూ, ప్రతి జీవిలోనూ సంతోషాన్ని ప్రతి జీవిలోనూ వెతుక్కుంటాడు. మరి సాయం చేసే గుణం ఉన్నవాడు సాకులు వెతుక్కోడు. ఏ స్థితిలో కూడా ఉన్నా సాయం చేసే గుణం ఉంటుంది కాబట్టి తప్పకుండా చేస్తాడు తల్లి. నువ్వు కూడా అంతే. సాయం చేసే గొప్ప గుణం ఉంటే నువ్వు ఎప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటావు నా దృష్టిలో. కాబట్టి నీ కోరికలు నెరవేర్చే బాధ్యత ఈ సాయిది. ఎన్ని అవతారాలు ఎదురు వచ్చినా ఈ సాయిని దాటుకునే ఈ అవాంతరాలు నీ దాకా రావాలి. అది గుర్తుపెట్టుకో. ముందు ఈ సాయి ఉంటాడు, ప్రతి అడుగున నీ సాయినే ఉంటాడు తల్లి. నువ్వు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషమైనా దుఃఖమైనా నిన్ను నన్ను మాత్రమే స్మరించు. నీకు అన్నింటిలోనూ విజయాలను కల్పిస్తాను. స్వార్థపరులు వారి నిర్ణయాలను ఇతరులకు ఎంత బాధిస్తున్నాయి అన్నది గమనించారు. వారి సౌకర్యం వారు చూసుకుంటారు అంతే. మరి స్వార్థంగా బ్రతికే నువ్వేం సాధించావు? ఎవరినో ఎందుకు ఉద్ధరించాలి అని ప్రయత్నం చేస్తున్నావు? ఏ బంధం కోసమో ఎందుకు ఆరాటపడుతున్నావు? ఏది శాశ్వతం కాదని నీకు తెలుసు. మాటలకు చేతలకు తేడా ఉంటే నీ మనసులను నీ మాటలను ఎవడూ నమ్మడు తల్లి. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరిని నీ మాటలతో నొప్పించుకు. నువ్వు కోరినట్లుగా అనుకున్నది జరిగి తీరుతుంది తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో పసిడి వన్నెల బంగారు తల్లిని తాకామనగానే వెంటనే తాకావు. పూర్తిగా నేను చెప్పిన ఈ సందేశం విన్నావు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.